అందరికీ నమస్కారం అండి. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. రామాయణము సుందరాకాండములోని ఎనిమిదవ సర్గము, పుష్పక విమాన వర్ణనము. మనోహరమై రత్నములతో పొదగబడి బంగారముతో తయారు చేసిన గవాక్షములతో శోభించుచున్నది. స్వయముగా విశ్వకర్మచే నిర్మించబడినది. ఆకాశమున నిరాటంకముగా పోగలిగినది. చిత్ర విచిత్రములతో అలరారుచున్నది అగు పుష్పక విమానమును కాంచి హనుమంతుడు హనుమంతుడు అచ్చెరువొందెను. మనస్సునకు అనుకూలముగా పోవునది, వాయువుతో సమానముగా నడుచునది, పాపాత్ములు పొందరానిది, విచిత్రమైన శిఖరములచే నిర్మింపబడి మనస్సునకు ఆహ్లాదము కలిగించునట్టిది, శరత్కాల చంద్రుని వలె నిర్మలమైనదగు పుష్పక విమానమును హనుమంతుడు చూడసాగెను. జై శ్రీరామ్, జై జై హనుమాన్.